హాయ్ అండి.
Hi madam.
మీ పేరు?
ఆమీర్.
ఏం చేస్తూ ఉంటారు?
బట్టల షాప్లా జీ.
ఎందుకు జాబ్ చేసుకోవచ్చు కదా, ఓన్ బిజినెస్.
జాబ్ ఇంకా ఏం రాలే మనకి, ఏం రాలే.
ఎడ్యుకేషన్ ఎక్కడ వరకు కంప్లీట్ చేసింది? క్వాలిఫికేషన్?
ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేశాను.
First year complete. First year కి జాబ్ రావాలంటే కష్టమే కదా.
అదే ఉంది కదా మేడం, అది చూడాలి ఎప్పుడు ఏమవుతుందేమో మరి.
ఫస్ట్ బెంచా లాస్ట్ బెంచా?
ఫస్ట్.
ఫస్ట్ బెంచేనా? ఓకే. మన తెలంగాణలో ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, సో ఏ పార్టీ గెలిస్తే బాగుంటది, ఏ పార్టీ గెలిస్తే ఇంకా డెవలప్మెంట్ ఉంటది అనుకుంటున్నారు? ఇప్పుడు బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, టిఆర్ఎస్ ఉంది. సో ఈసారి ఆల్రెడీ బీఆర్ఎస్ the చూసినాము ఎట్లుంది అని చెప్పేసి, కాంగ్రెస్ ది అంతకు ముందే చూసినాము ఎట్లుండే మన బతుకులు ఏంది, రైతుల పరిస్థితి ఏంటి, జాబ్ విషయానికి వస్తే ఏంది, కరెంట్ కానీ వాటర్ కానీ రోడ్ల విషయానికి వస్తే. సో ఈసారి కొత్త వాళ్ళకి ఇచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా బీజేపీకి? లేదు టిఆర్ఎస్ ప్రభుత్వమే బాగుంది అని ఏమని అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ ఉంటేనే బాగుంది మేడం.
ఎందుకని?
చాలా మంచిగా జరిగింది. ఇంకా తర్వాత కూడా మంచిగా జరుగుతాయి, చెప్పలేం కానీ మంచి టీఆర్ఎస్ అయితే ఓకే.
ఎందుకు, ఏమేం జరిగినాయి అసలు టిఆర్ఎస్ గెలిచిన తర్వాత?
మేము మంచిగా జరిగినాయి, రోడ్లు వేసిండ్రు, మళ్ళీ సెకండ్ బెడ్రూమ్ కూడా ఇచ్చిండ్రు, చాలా మందికి మంచిగా చేసిండ్రు.